నమస్కారం. మనకి రేపు అనగా 5/5/2024 తేదీ ఆదివారం ఉదయం 5:23 గురుమౌఢ్యం ప్రారంభమవుతుంది. అంటే ఆల్రెడీ శుక్రమౌఢ్యం నడుస్తూ ఉంది. ఇప్పుడు గురుమౌఢ్యం కూడా, అంటే శుక్రమౌఢ్యంలోనే గురుమౌఢ్యం కూడా నడుస్తుంది. అయితే మరి గురుడికి శుక్రుడికి తేడా ఏమిటంటే ఇద్దరూ కూడా శుభమైనటువంటి గ్రహాలు. ఈ రెండింటి యొక్క శుభ ప్రభావం లోకం మీద లేకపోతే శుభ కార్యాలు చేయకూడదు అని. అంచేత ఇక్కడ 11 డిగ్రీలు అంటే రవికి మూఢత్వం అంటే ఏమిటి, రవికి గురుడికి కూడా 11 డిగ్రీల మధ్య వ్యవధి కనుక ఉన్నట్లయితే ఆ ప్రాంతంలో, అంటే 11 డిగ్రీల దరిదాపుగా ఉన్నట్లయితే, ఇంకా లోపు ఉన్నా ఇంకా ఎక్కువే, 11 డిగ్రీలకి దరిదాపుగా వస్తే రవికి గురుడు గురుమౌఢ్యం వచ్చినట్టు. అంచేత రేపు గురుమౌఢ్యం అయితే ఇక్కడ పాతదైనటువంటి వస్తువులు కొనడం కానీ, పాతదైనటువంటి భూములు కొనుగోలు చేయడం కానీ, అలాగే పాత అగ్రిమెంట్లు తిరగరేసుకోవడం కానీ ఇలాంటివి చేయడం చాలా చాలా ఇబ్బంది. రేపు కనుక అలాంటివి కనుక రేపటి నుంచి కనుక చేసినట్లయితే చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ ప్రయత్నం చేయకుండా ఉండడం చాలా చాలా మంచిది. అది జూలై 3వ తేదీ దాకా కూడా 2024 జూలై 3వ తేదీ దాకా కూడా కొనసాగుతుంది. కాబట్టి బుధవారం సాయంత్రం 4:18 దాకా కొనసాగుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో పాత భూములు కొనడం కానీ, పాత ఇళ్ళు కొనడం కానీ చేయడం అనేటువంటిది అంత శ్రేయోదాయకమైనటువంటి విషయం కాదు. అందున పాత ఇల్లు రిపేర్ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటిది. ఇప్పటికే మొదలుపెట్టి ఉంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు మాత్రం ప్రారంభించి చేసేటువంటి ప్రయత్నం మాత్రం చేయడం అంత శ్రేయోదాయకం కాదు. కాబట్టి ఆధ్యాత్మికంగా మంచి కార్యక్రమాలు కానీ, జపతపారాదులు కానీ, లేకపోతే హోమాది కార్యక్రమాలు, శాంతి కార్యక్రమాలు, శాంతి హోమాలు, జపాలు ఇలాంటివి చేయించుకోవచ్చు. కానీ కొత్తదైనటువంటి ముహూర్తాలు చేయడం కానీ, స్వభావమైనటువంటి కార్యక్రమాలు చేయడం కానీ మంచిది కాదు. మిత్రులారా.